due to the cyclone was only to the power sector, and the least inconvenience faced by the public of these three districts was also again in the power sector, with the restoration having taken place in a record short period. The ways and means of conserving energy energy so as to be beneficial not only to the power sector, but to the entire economic scenario of the state and the country. బట్ ది ఎనర్జీర్వేషన్ ఆఫ్ ది ది స్టేట్ అండ్ కంట్రీ ఎనర్జీ ఆర్ ఎనర్జీ ఎఫిషియంట్ బిల్డింగ్స్ గ్రీన్ బిల్డింగ్స్ అనే కాన్సెప్ట్ మీద ఈరోజు పార్క్ హోటల్లో ఈరోజు రేపు టూ డేస్ వర్క్ షాప్ జరుగుతూ ఉందండి అందులో బేసిక్గా ఏంటంటే ఈ మున్సిపల్ బైరాస్ ప్రకారం కానీ లేకపోతే ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ కన్సర్వేషన్ యాక్ట్ ప్రకారం కానీ మన ఎలక్ట్రిసిటీ కన్సర్వేషన్ యాక్ట్ ఒకటి ఉంది అదేవిధంగా బిల్డింగ్ బైలాస్ ఉన్నాయి మున్సిపల్ బిల్డింగ్ బైలాస్ లేకపోతే ఇక్కడ బిల్డింగ్ రూల్స్ ఉన్నాయి